హాయ్ గైస్, నిన్న సాయంత్రం నాలుగు గంటలకు మా ఇంటి పక్కనున్న హౌస్ ఎలక్ట్రికల్ సర్క్యూట్ వలన కాలిపోయిందండి. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోయాయి. వాళ్ళిద్దరూ కూడా బయట ప్రైవేట్ జాబ్కి వెళ్ళేవాళ్ళు. సో ఇంట్లో వాళ్ళు లేని సమయంలో ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. సో మొత్తం ఒంటిపైన ఉన్న బట్టలు తప్ప ఇంట్లో ఉన్న వస్తువులన్నీ, సామాగ్రి మొత్తం అంతా కూడా కాలిపోయింది. ప్రజెంట్ జీరో అండి. వీళ్ళు ఒక్కొక్క వస్తువును ఎంతో కష్టపడి ఈఎంఐ ద్వారా ఆ ఐటమ్స్ అనేవి సమకూర్చుకున్నారు. ఇప్పుడు ఏమీ లేకుండా అయిపోయింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను ఎప్పుడు మన ఛానల్లో మనీ పరంగా ఎవరిని హెల్ప్ అడిగి ఎలాంటి పోస్ట్ కూడా ఈరోజు వరకు చేయలేదు. సో నేను ఫస్ట్ టైం ఇలాంటి పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే సహాయం చేయగలము అనుకున్న వాళ్ళు ఎంతైతే అంతండి, మీకు తోచినంత సహాయం చేస్తారని ఆశిస్తూ ఈ పోస్ట్, ఈ వీడియో కూడా నా ఫ్రెండ్స్ కూడా రిక్వెస్ట్ చేస్తే నీ యూట్యూబ్ ఛానల్ పెట్టు అంటే పెట్టానండి. సో నేను వాట్సాప్ ద్వారా స్టేటస్లో పెట్టాను నిన్న సాయంత్రమే. చాలామంది రియాక్ట్ అయ్యి హెల్ప్ చేశారు. సో ఇప్పుడు నేను నా యూట్యూబ్ ఛానల్లో కూడా పెడుతున్నాను. చూసారా టీవీ ఎలా కాలిపోయిందో. అంటే ప్రస్తుతానికి వీళ్ళకి ఒక హెల్ప్ నా ద్వారా, అంటే మీ అందరి ద్వారా నేను చేయాలి అనుకుంటున్నాను. మీ అందరి తరపు నుంచి మీరు ఏమైనా సహాయం చేస్తే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. నేను వాళ్ళకి అమౌంట్ ఇచ్చినట్టుగా అప్డేట్ కూడా చేస్తాను. ఇందులో ఫోర్స్ ఏం లేదండి, ఎంతైనా పర్వాలేదండి. మీరు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ మన చుట్టూ జరుగుతూ ఉంటాయి. ఇలా ఎవరో ఒకరు మనం మన చుట్టూ ఉన్న హౌసెస్ వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళు సహాయం చేస్తే వాళ్ళు కొద్దిగా అయినా సరే బయటికి తేరుకుంటారు. సో ఫ్రిడ్జ్, బీరువా, ఒక్క డాక్యుమెంట్స్ కూడా ఏమీ లేవండి. ఆధారు, రేషన్ కార్డు ఏమీ లేదు. ప్రజెంట్ అయితే జీరో. సో హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఈ పోస్ట్ అయితే చేస్తున్నాను. సో నేనేదో డబ్బుల కోసం చేస్తున్నాను ఎవరు అనుకోవద్దండి. సో ఇది జెన్యూన్ పేపర్ యాడ్ కూడా ఆల్రెడీ ఈటీవీది పెట్టాను, చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను స్కానర్ పెట్టాను అండ్ అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా స్కానర్ అనేది పోస్ట్ చేస్తాను. ఎంత ఇవ్వాలనుకుంటే అంత అమౌంట్ మీ యొక్క హెల్ప్ అనేది జరిగితే వాళ్ళు గెటిన్ అవ్వగలరు అనేది నా అభిప్రాయం. ఇందులో ఎటువంటి ఫోర్స్ లేదు, మరొకసారి చెప్తున్నాను. Thank you అండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, పోస్ట్ చేయడం అవ్వలేదు. సో ఇదంతా కూడా సడన్గా అయిపోయింది. ఎంత నష్టం జరుగుతుందని అస్సలు అనుకోలేదండి. లక్కీగా అసలు సిలిండర్ అనేది అది పేలకపోవడం వల్ల లక్ అండి. చుట్టూ ఉన్న మా హౌసెస్ అన్నీ కూడా బయటపడ్డాం మేము. లేదంటే చాలా వరకు ఇక్కడ చాలా హౌసెస్ దెబ్బతినేవి. Thank you.